Hi hello నమస్తే, welcome back to our channel Mani vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి అయితే పకోడీ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. పకోడీ మాకు అందరికి వచ్చులే అనేసి అయితే అనుకోకండి, కొంచెం డిఫరెంట్గా అయితే చూపించబోతున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో మరి ఇంకా లేట్ ఎందుకు, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకుంటున్నాను అనమాట. అంటే మనం పిండి కలుపుకునే వరకు ఆయిల్ వేడైపోతుంది అనేసి ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసి స్టవ్ పెట్ వెలిగించేసిన అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకోవాలి, లావుగా ఉండకుండా సన్నగా. నేను వచ్చేసి ఇక్కడ పెద్ద సైజు రెండు ఆనియన్ అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చి కొంచెం కరివేపాకు వేసిన. కరివేపాకు అనేది మీ ఇష్టం, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెం వేసిన అనమాట. తర్వాత వచ్చేసి రుచికి సరిపడా కారం వేసినాను. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను అనమాట, అంటే కలర్ కోసం అనేసి కొంచెం పసుపు వేసినాను. తర్వాత వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే అన్నీ వేసేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. పకోడీ అంటే తప్పకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలన్నమాట. సో మేమైతే వేసుకుంటాము, మరి మీరు ఎంతమంది వేస్తారు వేయరు అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. మెయిన్ ఐటమ్ వచ్చేసి ఇదే అనమాట. చాలామంది శనగపిండితో పకోడీ చేస్తూ ఉంటారు కదా, సో శనగపిండి కాకుండా ఈసారి బియ్యం పిండితో అయితే ట్రై చేయండి. నేను వచ్చేసి ఇక్కడ బియ్యం పిండి అయితే వేసుకున్నాను అనమాట. అంటే మనం ఆనియన్ వేసుకొని సరిపడినంత పిండి వేసుకోవాలి. పిండి మరీ ఎక్కువ వేసుకోకూడదు, మెత్తగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం కరకరలాడుతూ రావాలంటే పిండి తక్కువ వేసుకోవాలి. ఆనియన్కి కలుపుకున్న తర్వాత ఇంకా వాటర్ పడతాయి అనుకుంటే కొంచెం అయితే వాటర్ వేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేసేసుకోకూడదు, లూజ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ పకోడీకి వచ్చి పిండి అనేది గట్టిగానే ఉండాలి, ఎక్కువ లూజ్ అయితే ఉండకూడదు. ఇక్కడ మీరు చూసినట్టయితే కొంచెం పొడి పొడిగా ఉంది కదా, అందుకని కొంచెం అయితే వాటర్ వేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఆనియన్ పిండి అయితే సపరేట్గా కనిపిస్తుంది కదా, ఆ విధంగా సపరేట్ కనిపించకుండా ఆనియన్కి పిండి మొత్తం అయితే ఇంకిపోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం వాటర్ వేసి అయితే కలిపేసుకున్నాను. గట్టిగా ఉండాలి, మరి లూజ్ చేసుకోకండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎవరు ఇప్పటివరకు టేస్ట్ చేయకపోతే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా అయితే పిండిని అయితే కలిపేసి రెడీగా పెట్టుకున్నాను. ఇదైతే ఎక్కువసేపు నానకూడదు అనమాట కలిపిన తర్వాత, అందుకోసమని మనం ఫస్ట్ ఆయిల్ వేడి చేసేసుకున్నాం కదా. సో ఇక్కడ ఆయిల్ వేడయిందా లేదా అని చూసుకోవడానికి అయితే ఒక చిన్నదైతే వేసిన అనమాట. సో ఆయిల్ అయితే మంచిగా వేడైపోయింది. ఇది తీసేసి అయితే పక్కన పడేస్తాను. సో ఈ విషయం మీకు అందరికి తెలిసిందే కదా, ఏది చేసినా కూడా ఫస్ట్ అయితే చిన్న ఐటమ్ వేసి అయితే పక్కన తీసేస్తాను. అది అది చేయడం మంచిదన్నమాట, మీరు కూడా తప్పకుండా చేయండి. ఇదే అని కాదు, ఏ పిండి వంటలు చేసినా కూడా అట్లా చిన్నది ఒకటి వేసి పక్కన పెడితే మంచిదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను చూపించిన విధంగా అయితే వేసేసుకోవాలి కొంచెం కొంచెంగా.
ఒకటేసారి అయితే ఎక్కువ వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటే మంచి కాలుతుంది, కలర్ అనేది మంచి కలర్ వస్తుంది అనమాట. ఒకటేసారి వేసుకుంటే ఏంటంటే మొత్తం దగ్గరకు వచ్చేసి సరిగ్గా ఉడకదు లోపల. అందుకోసమని కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలి పకోడీలాగా, మరి ముద్దలా కాకుండా ఇట్లా పొడి పొడి చేసుకుంటూ అయితే వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదైతే రెడీ అయిపోయిందనమాట పకోడీ. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, క్రిస్పీగా ఉంటుంది, అదేవిధంగా టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. సో బియ్యం పిండితో చేస్తే టేస్ట్ ఎట్లా ఉంటుంది అనేసి అయితే అసలు భయపడద్దు. శనగపిండితో కంటే కూడా బియ్యం పిండితో చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేస్తారనేసి అయితే అనుకుంటున్నాను. సో ఈ విధంగా నెక్స్ట్ మిగిలిన పిండిని అంతా కూడా ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సో మరి మీరు ఎవరన్నా చేసిరా ఇట్లా బియ్యం పిండితో పకోడీ ఇప్పటివరకు ఎప్పుడన్నా చేసినట్టయితే తప్పకుండా తెలియజేయండి. నాలాగా ఎవరన్నా ఉన్నారనేసి నేను కూడా తెలుసుకుంటాను. ఈ విధంగా అయితే ఆయిల్ వేసుకొని మంచిగా కాలనివ్వాలన్నమాట. అంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని కాలిస్తే ఏంటంటే ఫ ఫస్టే పైన కలర్ చేంజ్ అయిపోతుంది, లోపల ఆనియన్ ఉడకవు కాబట్టి ఫస్ట్ వేసినప్పుడు సిమ్లో పెట్టుకొని తర్వాత కొంచెం ఒక ఐదు నిమిషాలు వేడైన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచి కలర్ వస్తుంది అనమాట. సో ఆ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేనైతే మొత్తం అయితే అదే విధంగా వేసేసుకుంటున్నాను పకోడీ అనేది. ఈ విధంగా అయితే మిగిలిన పిండి కూడా మొత్తం అయితే వేసేసుకున్నాను అనమాట. మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సో కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుంది అనమాట. శనగపిండితో కంటే బియ్యం పిండితో చాలా క్రిస్పీగా వస్తుంది. సో తప్పకుండా ఒకసారి అయితే ఈసారి చేసినప్పుడు ట్రై చేయండి. ఈ విధంగా అయితే నేను మొత్తం ఫ్రై చేసుకొని మొత్తం అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. మరి మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా, మీరు కూడా ట్రై చేస్తారనేసి అయితే అనుకుంటున్నా. సో మనం ఇలాంటి ఇంకా వీడియోస్ చేయాలనుకుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట చేయడానికి, అందుకోసమని తప్పకుండా అయితే సపోర్ట్ చేయండి. సో ఇక్కడ పకోడీ అయితే ఫ్రై అయిపోయింది అనమాట, తీసేస్తున్నాను. ఇది కాలలేదు అనేసి అయితే అనుకోకండి, తీసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి అందుకే ముందే తీసేస్తున్నాను. సో తీసిన తర్వాత చూడండి కలర్ అయితే ఈ విధంగా వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, మనకి వేడి వేడిగా బియ్యం పిండితో పకోడీ అయితే రెడీ అయిపోయిందనమాట. మరి మీకు ఎంతమందికి నచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెడితే చాలా బాగుంటుంది అనమాట. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching friends. Please subscribe చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు, ఒక లైక్ కూడా ఇచ్చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకా ముందు ముందు చాలా వస్తాయి అన్నమాట, తప్పకుండా చూడండి. Bye bye friends.